దేవుని వాక్యం రాయబడి ఉంది. లేకపోతే పరలోక రాజ్యములో ఉన్నటువంటి ఆ జీవ గ్రంథంలో నీ పేరు కానీ నా పేరు కానీ మన పేర్లు లేకపోతే మనకు తప్పదు నిత్య నరకాగ్ని. ఏంటండి? నిత్య నరకాగ్ని తప్పదట. సరాసరి అగ్నిగుండంలోకి వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది మన పేరు జీవ గ్రంథంలో లేకపోతే. మరి బైబిల్లో అలా ఉందా చూద్దామా? బైబిల్లో ఉందా లేదా? ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం చూడండి. ప్రకటన గ్రంథము, త్వరగా ముగిస్తాను. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం చదవండి.
పేరైనను
ఎవని పేరైనను జీవ గ్రంథమందు
జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల
వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు
వాడు అగ్నిగుండములో పడవేయబడును.
అగ్నిగుండములో పడవేయబడెను. మరొకసారి చదవండి.
ఎవని
ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 15వ వచనం. ఎవని పేరైనను జీవ గ్రంథము.
జీవ గ్రంథమందు